హలో చిచ్చా, నమస్తే. మనం ఈరోజు కొత్త ప్లేస్కి చేపలకు వచ్చినాం. ఇక దసరా సెలవులు ఇచ్చారని నా వెంట మా చోటు మోటు ఇద్దరు వచ్చారు. ఇంత ఎండల నేనే తట్టుకోలేకపోతున్నా, మీరెట్లా తట్టుకుంటారా సామి అంటే గస్సలకి మాట వినట్లేదు. చిచ్చా మా చోటు మోటు కలిసి నాకే ధమ్కిస్తుర్రు, నువ్వైతే చేపలు పట్టు, గా చేప సంగతి మేము చూసుకుంటా అంటుర్రు. ఇక చేప పట్టినాక మీరు సంగతి చూసేదేంద్రా సామి, గది ఎట్లయినా కోసుకొని కూర వండుకొని తినేదే. ఇక మావాడి గిట్ట నేను చెప్పింది గీత గదే, నీకే అర్థం కాలే అన్నాడు. ఇక గేమాట గా మాటే చెప్పుకోవాలి చిచ్చా, పిల్లల ముందు చేపలు పడుతుంటే గాల ఫీలింగ్ ఎట్లుంటుందో కానీ నాకు మాత్రం మస్తు ఫీల్ ఉంటుంది చిచ్చా. ఇక నాకు తోపు తురుంకాలు అందరు గుర్తుకొస్తారు.
అబ్బా నీరైతే బాగుంది. రారా చిన్నగరా. అరే ఏం చేస్తున్నావు నువ్వు ఆడా?
ఇక మా చోటు మోటు అయితే గిల్లే.
ఇక నా పెద్ద కొడుకు ఇట ఇవాళ షికారుకు వద్దామని ఆయన చేతిలో చూడండి తవుడు అగో పార పడేసిన పడేసిన పలుగుతుందిరా కవరు. నువ్వు రారా. ఇగో వచ్చేటోని పేరు కార్తీక్, మా అన్న కొడుకు. ఇక వాళ్ళకి స్కూల్ సెలవులు వచ్చినాయని ఇక ఫిషింగ్ పోదాం కాకా అన్నాడు. ఇక ఇదే లొకేషన్ కాకా. లొకేషన్ పర్వాలేదు, బాగానే ఉంది. ఇంకా చేపలు కొడతాయా కొట్టవా అదొకటి చూసుకోవాలి.
కట్ కర్ నాకు.
ఓ బాబు పడిగి బాబా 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 కింద వార్కర్ వార్కర్ సెట్ కౌడా సదే వా.
దూరం దూరం బాపు.
కేజీ ఉంటుందా అది?
కేజీ ఉంటుందా డాడీ అది?
ఏమన్నా పడ్డదా? అదే పో అదే పో. కట్ కరు కరు. పడే నీ కాయంకెళ్ళి కాయ్ కదరావు.
అమ్మ ఈ కోతులు ఏడంగా వచ్చినాయిరా?
ఓ ఓ ఓ ఓ ముందల ముందల.
ఆడవుతుంది. ఈ పిండి మొత్తం దొప్పుకొని తింటున్నాయి.
ఇక గిదే ప్లేస్కి ఒక అన్న వచ్చిండు, డబ్బా గాలాలు ఎత్తాండు.
చూడరా కార్తీక్, హాయ్.
ఇక మావానికి లోపల రారంటే నేను రాను, నేను గిన్నే ఉంటా, నాకు గిన్నే బాగుంది అంటాండు.
ఇక బయట ఎండ బాగా కొడుతుందని కంప చెట్లలో వచ్చి కూర్చున్నాం కాక. ఇగో
ఇక చేపలు పట్టాలంటే గిన్ని ఇబ్బందులు పడాలా అని అర్థమై ఉంటుంది వీళ్ళిద్దరికి. ఎన్ని కష్టాలు పడాలి, ఎన్ని బాధలు పడాలో వీళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది కాక. ఇక అనవసరంగా వచ్చినాం గారా సామి చేపలకి అనుకుంటారు ఇద్దరు. ఇక అన్న వేసిన డబ్బా గాలానికి అయితే ఒక చేప కొట్టింది. చిచ్చా ఫస్ట్ టైం నేను చూస్తున్నా డబ్బా గాలానికి పూమెన్ చేప కొట్టడం. ఆ చేప ఎంత కాలిందో ఏమో, వచ్చి పిండి కొట్టింది.
మా పూమెన్గా ఇది
కరెంట్ ఆగాయి.
జరుగురా. మా పిండికి పూమెన్ పడ్డదిగా.
లేకపోతే బాగుంటుంది కానీ పడుతుంది కానీ.
పోతుంది పోతుంది.
అన్న కొంచెం చిట్టం ఉంది అన్న, దాని చిట్టం ఉంది అది దాంట్లో ఉంది.
దీంట్లో ఉందా? దాంట్లో చిక్క ఉంది తీరా. బాగానే రెండు కేజీలు ఉంటుందిగా. చిన్న చిన్న జాగ్రత్త జాగ్రత్తది.
పడిచిన
చికెన్ పట్టుకోరా.
పడతాయి కానీ అమ్మ కోతులు ఉన్నాయి. ఏ రాదు డబ్బాలు.
ఇక ఈ కోతులు వచ్చినాయి కాక ఉన్న పిండి మొత్తం ఏరుకొని ఏరుకొని మరి తింటున్నాయి.
మరి ఎట్లా మరి మీరు ఒక్కరే ఉంటారు కదా, ఏడబడితే
కోతులు మాత్రం బొచ్చాడున్నాయి.
ఒక్కటి ఒక్కటి ప్రాబ్లం కాదు.
చేపలు పట్టనిస్తలేవు. ఇవి పిండి మొత్తం దొబ్బుకొని దొబ్బుకొని మరి తింటున్నాయి.
చిచ్చా, మన ఛానల్ని జర్రంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది.
ఇక మేము కూడా చదువుకొని వెళ్ళిపోతున్నాం కాక.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చిచ్చా. ఓకే రైట్ చిచ్చా, మళ్ళీ కలుద్దాం. Thank you.